అరకు పార్లమెంట్ నియోజకవర్గం పెద్దబయలు మండలంలో ఎన్నికల ప్రచార సమావేశానికి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత, అరకు అసెంబ్లీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పాంగి రాజారావు ఇచ్చేశారు. ఈ సందర్భంగా గీత మాట్లాడుతూ దేశంలో 400 పైచిలుకు సీట్లతో కేంద్రంలో అధికారంలోకి వస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో గిరిజనులకు అందాల్సిన విద్య, వైద్యం అందడం లేదని, ఇప్పటికీ డోలి మూతలు తప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సొంతింటి కలకు గిరిజనులు ఇప్పటికీ దూరంగా ఉన్నారని, 60 నెలలుగా కష్టాలు అనుభవిస్తున్నారని, వచ్చే రోజుల్లో సుఖంగా బతకాలంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ప్రజలను కోరారు. ఈ ప్రజా వ్యతిరేక రాక్షస పాలన అంతమొందించాలని పవన్ కళ్యాణ్ కంకణం కట్టుకున్నారని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో ఓడిన వెంటనే జైలుకు కానీ హాస్పిటల్ కానీ వెళ్లడం ఖాయమని ప్రజలకు తెలిపారు.
ఈ మీటింగ్ లో ఏం చెప్తారు, మేము మళ్ళీ అది తీసుకెళ్లి ఎక్కడ చెప్పాలి అని ఆలోచిస్తూ మీ అందరూ కూడా మద్దతు ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా సభాధ్యక్షులు గారు మైక్ ఇచ్చారు.
ప్రమాదాలను పుంజబాబు గారు కూడా వేదిక మీద రావాల్సిన కోరుచున్నాం.
మైక్ ఇస్తూ ఇస్తూ అమ్మ ఫోన్లు ఎత్తండి అని చెప్పారు. నేను దానికి ఒక సమాధానం చెప్పిన తర్వాత మిగతాది మొదలు పెడతాను. అరకు పార్లమెంట్, అరకు అసెంబ్లీలో 5 నియోజకవర్గ 5 మండలాలు ఉన్నాయి, 6 మండలాలు ఉన్నాయి. 6 మండలాలు, 6 మండలాల్లో ఉన్న నాయకులు ఫోన్ ఎత్తితేనే రాజారావు గారి ఫోన్ జామ్ అయిపోతుంది. 38 మండలాలు, 3 మున్సిపాలిటీలు, ఇంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారు ఇక్కడ. ఖచ్చితంగా సమస్యల్ని నేను ప్రతి ఒక్కటి కూడా పరిష్కార దిశగా నేను కృషి చేయడానికి ట్రై చేస్తాను.